రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండవ తేదీన ఆ రోజు నరేంద్ర మోడీ గారు రాజధాని అమరావతికి శంకుస్థాపన చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నగర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వము వెంటనే నిధులు మంజూరు చేయాలి.
ఇప్పుడు మళ్ళీ వస్తున్నారు. మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు రోజులు గడిచినాయి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నగర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వము వెంటనే నిధులు మంజూరు చేయాలి.
అప్పుడు రాష్ట్ర ప్రజలు మోడీ గారు వస్తే నిధులు వస్తాయని శంకుస్థాపనప్పుడు ఆశపడ్డారు. కానీ ప్రజల ఆశల్ని నిరాశపరిచారు. చెంబుడు నీళ్లు గుప్పెడు మట్టి తప్ప రాజధాని ప్రజలకి, Andhra Pradesh ప్రజలకి ఒరిగింది లేదు.
Please subscribe this channel. Please subscribe this channel.
రాజధని పుట్టు సమర్పిత సమర్పిస్తూ నన్ను.
Please subscribe this channel.
అప్పుడు జనమందరూ ఆంధ్రప్రదేశ్ ప్రజల నోట్లో మట్టి కొట్టారని అందరూ భావించారు, నీరసపడ్డారు, నిరసన తెలిపారు. కనీసం ఇప్పుడైనా బీజేపీ కేంద్రం తన వివక్షతని, చిన్న చూపుని విడనాడి రాజధానికి, రాష్ట్రానికి న్యాయం చేయాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. రెండు రకాలుగా రెండు వేల పద్నాలుగు ఎన్నికలకి ముందు నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో స్వయంగా ఢిల్లీని తలదన్నే రాజధాని నిర్మిస్తామని రాష్ట్ర ప్రజలకి హామీ ఇచ్చారు. మళ్ళీ గత ప్రభుత్వం మూడు రాజధానుల పేరుతో వివాదం చేసి అమరావతిని నిర్వీర్యం చేసింది. మేము మళ్ళీ అధికారంలోకి వస్తే రాజధానిని అన్ని విధాల అభివృద్ధి చేస్తామన్నారు. పనులు ప్రారంభిస్తున్నారు, సంతోషం. కానీ పనులు జరగాలనంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నిధులు ప్రకటించాలి. మోడీ గారు తన పర్యటనలో ఆ స్పష్టమైన నిధుల విషయం ప్రకటన చేయాలి.